హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మా కంభం చెరువు కథ చెప్పాలని చెప్పి నేను మీ ముందుకు వచ్చాను. ఈ కంభం చెరువుకి ఎంతో చరిత్ర ఉన్నది. పూర్వము రాజులు చెరువులు బావులు త్రవ్వించారని మనము చరిత్రలో చదివాము. అలాంటి చారిత్రాత్మక చెరువు కదే ఈ కంభం చెరువు. విజయనగర సామ్రాజ్యాధీశుడు కృష్ణదేవరాయలు వారి భార్య వరదరాజమ్మ కట్టించిన చారిత్రాత్మక చెరువు ఈ కంభం చెరువు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ప్రజలు ఈ కంభం చెరువు కట్ట ఎప్పుడూ తెగిపోయి చెరువులోని నీళ్ళన్నీ ఊళ్ళోకి వచ్చేసి ఎంతో ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరుగుతుండేవి. అలా ఇలా జరుగుతూ ఉండగా ప్రజలు కృష్ణదేవరాయలు భార్య అయినటువంటి వరదరాజమ్మకు విన్నవించుకోగా, అప్పుడు వరదరాజమ్మ ఆ చెరువు కట్టను కట్టాలని ఆమెకి అనిపించి చెరువు కట్ట ఆనకట్ట వేయటము, అది తెగిపోతూ ఉండటము, గండిపడి ఊళ్ళోకి నీళ్ళన్నీ వెళ్ళి ప్రాణ నష్టము, జన నష్టము, ఆస్తి నష్టము జరుగుతూ ఉండేది. ఆ చెరువు కట్ట తెగిపోయినప్పుడల్లా చుట్టుపక్కల గ్రామాలన్నీ మునిగిపోయి చాలా జన నష్టము, ఆస్తి నష్టము జరుగుతుండేది. అలాంటి సమయంలో ఏం చేస్తే ఈ గండి పడకుండా చెరువు కట్టకి ఆనకట్ట ఎలా ఎంత పటిష్టంగా వేస్తే నిలబడుతుందోనని ఆ వరదరాజమ్మ కృష్ణదేవరాయలు వారు అందరితో సామంతులతో మంతనాలు జరిపి ఆలోచిస్తూ ఉండగా ఊళ్ళో ఒకళ్ళకి అమ్మవారు జలదేవత ఆవహించి ఇలా ఎవరైనా ఆత్మార్పణము చేసుకుంటే ఈ కంభం చెరువు కట్ట నిలబడుతుంది అనని చెప్పగా, అప్పుడు ఇద్దరు అన్నదమ్ములు చిన్న కంబడు పెద్ద కంబడు అనే ఇద్దరు అన్నదమ్ములు ముందుకు వచ్చి ఆత్మార్పణము మేము చేసుకుంటాము అనని చెప్పి ముందుకు వచ్చారు. అప్పుడు వారి మీదుగా సీసము పోసి ఈ చెరువు కట్టను కట్టారనని మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అప్పటి నుండి ఈ చెరువు కట్ట తెగకుండా ఈనాటి వరకు ఉన్నది. బ్రహ్మంగారు కూడా చెప్పారు, పోతులూరి వీర బ్రహ్మంగారు, కలియుగాంతమున యాగ యాగంటి బసవన్న రంకె వేస్తే అప్పుడు నీరు పొంగి గండి తెగిపోయి ఈ చెరువు కట్ట తెగిపోయి ఆ నీళ్ళన్నీ విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరున్న కృష్ణానదిలో కలిసి ఆ నీళ్ళన్నీ కనకదుర్గమ్మ ముక్కెరను అంటుకుంటాయని అప్పుడు కలియుగాంతమనని బ్రహ్మంగారు చెప్పారు. కలియుగ కలియుగాంతం అవుతుందనని. అలాగే ఈ కంభం చెరువు కట్ట ఆ రోజు నుండి ఈనాటి వరకు వానలు పడినప్పుడు ఎంతో సస్యశ్యామలంగా చెరువంతా నిండి వినాయక చవితి రోజుకి చక్కగా చెరువు అంతా నిండిపోతుంది. ఆ రోజు కంభంలోని ప్రజలందరూ వినాయక నిమజ్జనము రోజు ఈ చెరువు కట్ట మీదకి వచ్చి వినాయకుణ్ణి ఇక్కడ నిమజ్జన చేస్తారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో పూజ చేసిన వినాయకుణ్ణి కూడా వినాయకులను తీసుకొచ్చి ఇక్కడ చెరువులో నిమజ్జనం చేస్తారు. చుట్టుపక్కల ఎన్నో ఎకరాలకి ఈ కంభం చెరువు నీళ్లు సాగుబడి అవుతూ ఉంటాయి పంట పొలాలకి. ఈ కంభం చెరువు నీరు బాగా చెరువు నిండిందంటే ఆ సంవత్సరం అంతా పంటలు బాగా పండి సస్యశ్యామలంగా ఉంటాయి పంటలు. అన్న పెద్ద కంబడు తన ప్రాణత్యాగాన్ని చేసి కట్టిన వైపుని పెద్ద కంభమనని, తమ్ముడు చిన్న కంబడు నుంచొని దా ఆయన మీద కట్టిన ఆనకట్టని చిన్న కంభమనని ఇక్కడ పిలుస్తారు. అలా ఇద్దరు అన్నదమ్ముల ప్రాణత్యాగ ఫలితమే ఈ కంభం చెరువు. ఈ కంభం చెరువులో నిధి నిక్షేపాలు ఉన్నాయనని చెప్పి ఎప్పుడన్నా చెరువు నీళ్లు రాక ఎండిపోయినప్పుడు ఎన్నో నిధి నిక్షేపాలు ఇక్కడ ఉన్నాయనని చెప్పి ఎంతోమంది త్రవ్వకాలు కూడా చేశారు ఈ చెరువులో. ఇక్కడ వరదరాజమ్మ వారి విగ్రహం కూడా ఉండేది, ఇప్పటికీ కూడా ఉంది దేవాలయము. వినాయక చవితి వచ్చిందంటే ఆ చెరువు కట్టకి వెళ్ళే దారి మొత్తము పచ్చటి చెట్లతోటి మనకు వినాయక పూజకు కావలసిన ఇరవై ఒక్క పత్రాలు కూడా అందరూ పొద్దున్నే ఐదింటికల్లా వెళ్ళి ఆ చెరువు కట్టకి వెళ్ళే దారిలో ఉన్న చెట్ల యొక్క పత్రాలన్నీ కోసుకొని వెలగపండు ఇలా అన్నీ మొత్తము ఉండేవి చెరువు కట్ట దారి వెంట. నేను కూడా వినాయక చవితి వచ్చిందంటే అందరము కలిసి పొద్దున్నే ఐదింటికి వెళ్ళి ఆ పత్రంతా, ఆ చెట్ల నిండా ఉన్న పత్రంతా వెళ్ళి కోసుకొస్తాము. అలాగే కంభం ప్రజలంతా కూడా వెళ్ళి పొద్దున్నే ఐదింటికి వెళ్ళి కోసుకొచ్చేవాళ్ళు. మరుసటి రోజు వినాయక నిమజ్జనము ఈ చెరువులోనే చేసేవారు. కంభంలోని ప్రజలంతా కూడా ఈ కంభం చెరువు మీదనే ఉంటారు వినాయక చవితి వెళ్ళిన మరుసటి రోజు నిమజ్జనం రోజు.
అంత ప్రకృతి శోభతో రమణీయంగా ఉంటుంది. పచ్చటి చెట్లతోటి ఆహ్లాదభరితంగా ఉంటుంది ఇక్కడ వాతావరణము. ఎన్నో చెరువులకి గండ్లు పడి కట్టలు తెగిపోతూ ఉంటాయి చెరువు కట్టలు. కానీ ఇది చారిత్రాత్మక కట్టడము, వరదరాజమ్మ గారిచే కట్టించిన చారిత్రాత్మక చెరువు ఈ కంభం చెరువు. ఈనాటికి ఎంతో పటిష్టంగా ఎన్నో వేల ఎకరాల పొలాలకి నీళ్లు సాగుబడిగా వెళుతూ ఉంటాయి. అంత చారిత్రాత్మక చెరువు కంభం చెరువు. ఈ కంభం చెరువు గురించి ఒక సామెత కూడా ఉంటుంది. ఎవరైనా ఎక్కువ తింటూ ఉంటే వారిని ఉద్దేశించి ఏరా నీది కడుప కంభం చెరువా అనని అంటూ ఉంటాము. అలా అంత పెద్దది అన్నమాట, అంత విశాలమైనది ఈ కంభం చెరువు. మధ్యలో ఏడు కొండలు ఉంటాయి ఇక్కడ. ఈ చెరువు ఎండిపోయినప్పుడు ఆవులు ఆ కొండల మీదికి వెళ్ళి అక్కడ ఉన్న గడ్డిని మేస్తూ ఉంటాయి. చెరువు ఎండిపోయినప్పుడు ఈ చెరువులో నుంచే నడుచుకుంటూ వెళ్ళి పక్క గ్రామాలకి వెళ్ళేవారు. ఇది వరకు రవాణా సౌకర్యం తక్కువగా ఉండేది కాబట్టి పక్క గ్రామాలకి వెళ్ళాలంటే చెరువు కట్ట లోపల నుంచే వెళ్ళేవారు. అప్పుడు నీరు లేని టైములో. పెద్ద కంభం వైపు ఒక బ్రిడ్జి ఉంటుంది, చిన్న కంభం వైపు ఒక బ్రిడ్జి ఉంటుంది. మీరు చూడవచ్చు ఈ బ్రిడ్జీలను. ఇప్పటికీ అప్పుడు కట్టిన విజయనగర రాజులు కట్టినటువంటి, ఆయన భార్య కృష్ణదేవరాయల వారు భార్య కట్టినటువంటి ఆ రోజుల్లో కట్టిన బ్రిడ్జీలు కూడా ఇప్పటికీ ఇంత పటిష్టంగా ఉన్నాయంటే ఆనాటి కట్టడము, టెక్నాలజీ లేని ఆ టైంలలో కట్టిన చారిత్రాత్మక కంభం చెరువు ఇది. ఈ వరదరాజమ్మనే అన్నపూర్ణాదేవి అని కూడా పిలుస్తారు. అన్నపూర్ణ అంటే అడిగిన వారికి లేదనకుండా ఇచ్చే తల్లిని అన్నపూర్ణాదేవి అంటారు. అలా అంత మంచి తల్లి ఆ అన్నపూర్ణాదేవి వరదరాజమ్మ. ఆమె విగ్రహం నుంచి కూడా కొన్ని రోజులు మాట్లాడుతూ ఉండేదిట. అలా అప్పుడు ఎవరైనా ఊళ్ళో వాళ్ళు వచ్చి అమ్మ పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, నగలు ఏమన్నా ఇవ్వమంటే ఆమె అలా ఇచ్చేదిట విగ్రహంలో నుంచే. కానీ ఒకనాడు ఒక సన్యాసి ఆ బాట గుండా వెళుతూ అడిగాడట నగలు. ఆమె ఓ అనని పిలిచేటప్పటికీ ఏ నీ నోరు ఇంకా పడిపోలేదా అన్నాడట. అప్పటి నుండి విగ్రహంలో నుండి మాటలు రావట్లేదనని ఇప్పటికీ చెప్పుకుంటారు. అమ్మవారి ఆ వరదరాజమ్మ దేవాలయము ఇప్పటికీ కూడా ఉంటుంది. అక్కడ శిలాఫలకాల మీద చారిత్రక లిపి కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది ఇక్కడ చెట్టు మీద. ఇప్పటికీ ఆనాటి కాలంలో వేసిన వేప చెట్టు ఇప్పటికీ ఉంది. ఆ చెట్టు ఆకులు ఒకవైపు తీయగాను ఒకవైపు చేదుగాను ఉంటాయి.
అదిగోండి చూడండి, నిన్న వినాయకుడిని నిమజ్జనము కంభం ప్రజలందరూ కలిసి వచ్చి ఆ కంభం చెరువులో ఇలా నిమజ్జనం చేస్తున్నారు. మీరు కూడా ఆ స్వామిని దర్శించుకొని ఆ వరదరాజమ్మ కట్టించిన ఈ చారిత్రాత్మక కట్టడము కంభం చెరువును మీరు కూడా చూడండి. ఎవరైనా సరే ఎప్పుడైనా ఒక్కసారైనా సందర్శించాల్సిన చెరువు కట్ట కంభం చెరువు కట్ట. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.